Hi friends, good evening. అందరికీ నమస్కారం. నేను మీ ప్రదీప్. మన కీస గ్రామానికి దగ్గరలో కొత్తూరులో బత్తిలి రూట్లో మా బ్రదర్లా my best friend అయినటువంటి కొడ్డాన జగదీశ్వరరావు గారు నిన్ననే కొత్తగా కంటి పరీక్ష కేంద్రాన్ని ప్రారంభించారు. ఆ వివరాలు మీరే చూడండి. Thank you for watching. ఇప్పుడు మీరు చూస్తున్నది కొత్తూరులో బత్తిలి రూటు. మీకు ఈ షాపులకు ఎదురుగానే మా ఫ్రెండ్ తన యొక్క కంటి పరీక్ష కేంద్రాన్ని ప్రారంభించాడు. పెద్ద బోర్డు ఉంటుంది, పెద్ద అక్షరాలతో ఉంటుంది, మీరే చూడండి. రైట్ సైడ్ గుర్తుపెట్టుకోండి. అలాగే ఇదిగోండి ఆదిత్య ఆప్టికల్స్ ఉంది కదా, కంటి పరీక్ష కేంద్రం మేడపని అని చెప్పేసి ఉంది కదా, మెట్లు ఉన్నాయి. ఇదేనండి మా వాడి యొక్క కంటి పరీక్ష కేంద్రం. మీరు అక్కడ గుర్తుపెట్టుకోవాలి. మన ఇంటి నుంచి కొత్తూరు వెళ్తే రైట్ సైడ్, కొత్తూరు నుంచి ఇంటికి వెళ్తే లెఫ్ట్ సైడ్, అది మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే ఎంట్రన్స్లోకి వెళ్తే ఇది ఎంట్రన్స్ అనమాట, ఓపీ రూము. పేషెంట్లు ఎవరైనా సరే వెళ్ళేటప్పుడు వెళ్ళిన తర్వాత వారి యొక్క వివరాలను అక్కడ సేకరిస్తారు, దాన్ని ఓపీ రూమ్ అంటారు. ఇక్కడ మూడు కబోర్డుల్లో చాలా స్పెటికల్స్ మీకు కనిపిస్తాయి. అదేంటంటే మీరు లోపలికి వెళ్ళి మీ యొక్క కంటిని పరీక్ష చేసిన తర్వాత మీకు స్పె స్పెటికల్స్ పడతాయా లేదంటే ఆపరేషన్ చేయించాలా అనేది డాక్టర్ గారే మీకు చెప్తారు. ఒకవేళ మీకు పరీక్ష అయిన తర్వాత స్పెటికల్స్ మీకు ఖచ్చితంగా పడతాయి, స్పెటికల్స్ మీరు ఖచ్చితంగా వాడాలి అని అనుకుంటే <clears throat> చెప్తా డాక్టర్ గారు చెప్తారు. అలాగే మీకు ఆ యొక్క స్పెటికల్స్ మీకు చూపిస్తారు. అక్కడ చాలా స్పెటికల్స్ ఉన్నాయి కదా, మీరు అన్నింటిని చూడండి. చూసిన తర్వాత అలాగా కొన్ని కొన్ని చూడండి, అబ్జర్వ్ చేయండి. చూసిన తర్వాత ఏదో ఒక ఫ్రేమ్ సెలెక్షన్ చేసుకుంటారు, మీకు నచ్చిన ఫ్రేమ్ సెలెక్షన్ చేసుకుంటారు. సెలెక్షన్ చేసుకున్న తర్వాత డాక్టర్ గారు మాకు ఈ ఫ్రేమ్ రెడీ చేసేవ్వండి, ఈ ఫ్రేమ్ మాకు బాగా నచ్చింది, మేము సెలెక్షన్ చేసుకున్నాము, మాకు ఇది రెడీ చేసేవ్వండి అనుకుంటే మీ సెలక్షన్ తగ్గట్టే వారు అంటే డాక్టర్ గారు ఆ ఫ్రేమ్ మీకు రెడీ చేసి మీకు స్పెట్స్గా ఇస్తారు. అలాగే ఇక్కడ ఏంటంటే ఇటు న్యూ జనరేషన్స్ కానీ ఓల్డ్ జనరేషన్స్ కానీ తగ్గట్టు అవైలబుల్గా స్పెటికల్స్ తెప్పించారు. అంటే మీరు ఇవి ఓల్డ్ మోడల్ గల, ఇవి న్యూ మోడల్ తారతమ్యం లేకుండా <clears throat> doctor గారు ఇటు ఓల్డ్కి కానీ ఇటు న్యూకి కానీ తగ్గట్టు అవైలబుల్గా స్పెటికల్స్ తెప్పించారు. అక్కడ మీరు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అస్సలు లేదు. అక్కడ మీరు అది చూసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఇదిగోండి, ఇదే మీ యొక్క కంటి సమస్యని డాక్టర్ గారు చూసే రూమ్ అనమాట. చూడండి చాలా నీట్గా. ఇదిగోండి ఇదే ఆ మిషన్ అనమాట. ఇక్కడ చూడండి, ఆ రూమ్ చాలా పద్ధతిగా ఉంది, చాలా నీట్గా, చాలా శుభ్రంగా ఉంది. ఎందుకంటే నిన్నే ప్రారంభించారు కాబట్టి చాలా నీట్గా, చాలా శుభ్రంగా, చాలా బాగుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ యొక్క ఎక్విప్మెంట్సే. అంటే ఈ వీడియో ద్వారానే మీ యొక్క కంటి సమస్యని ఆ డాక్టర్ గారు చూస్తారు. ఆ మిషన్ ద్వారానే ఇప్పుడు అక్కడ అక్కడ ఉన్నాయి, అక్కడ కనిపిస్తున్నాయి కదా, వాటి నీటి ద్వారానే మీ యొక్క సమస్యని వాళ్ళు ఆ డాక్టర్ గారు చూస్తారు. వాటి ఏంటంటే మీ సమస్య చిన్నదా లేకపోతే పెద్దదా, స్పెక్టికల్స్ పడతాయా లేకపోతే ఆపరేషన్ ఏమైనా చేయించాలా అనేది ఆ యొక్క ఎక్విప్మెంట్స్ ద్వారానే మీకు ఆ డాక్టర్ గారు మీకు నిర్ధారణ చేయగలరు. చూడండి. అలాగే ఇక్కడ కనిపిస్తున్న ఇక్కడ కనిపిస్తున్న మిషన్ మీ యొక్క కంటి సమస్యకి ఖచ్చితంగా పరిష్కరిస్తుంది. అలాగే ఇదిగోండి ఇతనే మా యొక్క కళ్ళ డాక్టరు, I specialist అనమాట, కుడ్డాన జగదీశ్వరరావు గారు ఇతనే. చూడండి ఇక్కడ ఏంటంటే ఇక్కడ పేషెంట్కి ఖచ్చితంగా ఆపరేషన్ చేయించాలనుకుంటే డాక్టర్ గారే అంబులెన్స్తో మాట్లాడతారు. అంబులెన్స్తో మాట్లాడి శ్రీకాకుళం కానీ వైజాగ్ కానీ మీరు వెళ్ళేటట్టు వాళ్ళు మీ యొక్క సౌకర్యాలు మీకు కల్పిస్తారు. ఆపరేషన్ మీరు ఖచ్చితంగా సక్సెస్ చేయిస్తారు. మీరు ఎటువంటి భయ ఎటువంటి భయం పడాల్సిన అవసరం లేదు, ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ధైర్యంగా మంచిగా వెళ్ళండి, ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. Thank you thank you for watching. Thank you so much.